Hello friends, praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తుల వారి పేరిట అందరికీ ప్రత్యేకమైన వందనాలు. ఈ చెట్టును చూసారా? ఈ చెట్టు పేరు జిల్లేడు చెట్టు. ఇది సహజంగా మనం ఇంట్లో పెంచుకోం, మన చుట్టూ ఉన్న పరిసర ప్రాంతాల్లో ఉన్నా సరే కొట్టేస్తాం. చాలామంది దృష్టికి ఈ జిల్లేడు చెట్టు ఒక పిచ్చి చెట్టు, దేనికి పనికిరాని చెట్టు. ఈరోజు జిల్లేడు చెట్టు గురించి కొన్ని ప్రాముఖ్యమైన విషయాలు మనం తెలుసుకుందాం. ఈ చెట్టు యొక్క శాస్త్రీయ నామం కాలిట్రోపిస్ గిగాంటియా. ఆయుర్వేదిక్ వైద్యంలో ఈ చెట్టు ఎంతో మంచి మెడిసిన్గా ఉపయోగపడుతుంది. ఈ చెట్టు శరీరంలో ఉష్ణతను పెంచేటువంటి స్వభావాన్ని కలిగి ఉంది. శీతలత, శ్లేష్మ వ్యాధుల్లో ఈ చెట్టు ఒక మంచి మెడిసిన్గా ఉపయోగపడుతుంది. ఈ చెట్టు యొక్క ఆకులు జ్వరానికి, కండరాల నొప్పులు, వాపులు, కీళ్ళ నొప్పులు, శ్వాస సంబంధిత వ్యాధులకి వేడి చేసి పట్టించడానికి ఉపయోగపడుతుంది. అలాగే వేప జల్లెడ వేళ్లతో తయారైనటువంటి దీని కషాయము జ్వరము, జీర్ణకోశ సంబంధితమైన వ్యాధుల్లో ఎంతో చక్కటి ఔషధంగా ఉపయోగపడుతుంది. ఈ చెట్టు నుంచి వచ్చేటువంటి పాలు పుండ్లు అనగా ట్యూమర్స్, పంటి నొప్పి, చర్మ సంబంధితమైన వ్యాధుల్లో ఒక మంచి ఔషధంగా ఉపయోగపడుతుంది. ఈ చెట్టు యొక్క పువ్వులు అజీర్ణం, తలనొప్పి, దుద్దుర్లు వంటి అనేకమైన సమస్యల్లో దీని పువ్వులు ఒక ఔషధంగా ఉపయోగపడతాయి. ఈ చెట్టులో పనికిరాని ఒక విషయం చెప్పండి. దాని పాలు ఉపయోగపడుతున్నాయి, దాని ఆకులు ఉపయోగపడుతున్నాయి, దాని పువ్వులు ఉపయోగపడుతున్నాయి, దాని వేర్లు కూడా ఉపయోగపడుతున్నాయి. ఇంత మంచి ఔషధ లక్షణాలు కలిగినటువంటి ఈ చెట్టును అవగాహన లేకపోవటం వల్ల మనలో చాలామంది ఒక పిచ్చి చెట్టుగా భావిస్తారు. ఎందుకు ఈ మాట చెప్తున్నాను అంటే, మనలో చాలామంది మన జీవితం పట్ల మనకు ఒక అవగాహన లేకపోవడం వల్ల మన జీవితం కూడా వ్యర్థం అనుకుంటాం. మన జీవితం నిజంగా వ్యర్థం కాదు. మన జీవితం వ్యర్థమని ఎందుకు తలంచుచున్నాము అని అంటే మన జీవితం పట్ల మనకు అవగాహన లేదు. ఎంతకాలం ఈ చెట్టు మీలో చాలామంది దృష్టికి కేవలం ఒక పనికిరాని చెట్టుగా ఉండొచ్చు. ఈ చెట్టును గూర్చిన అవగాహన లేదు కాబట్టి ఈ చెట్టు మీకు ఒక పనికిరాని చెట్టుగా అనిపించింది. అలాగే మీ జీవితం మీకు ఎందుకు వ్యర్థంగా అనిపిస్తుందంటే మీ జీవితం పట్ల మీకు అవగాహన లేకపోవటం వల్ల. ఈ చెట్టును సృష్టించినప్పుడు దేవుడు ఈ చెట్టులో ఇన్ని ఔషధ లక్షణాలు ఉంచాడు కదా, అలాగే మిమ్మల్ని సృష్టించిన దేవుడు కూడా మిమ్మల్ని ఎంతో ప్రయోజనకరమైన వ్యక్తిగాను అనేకుల జీవితంలో ఒక ఆశీర్వాదంగానే సృష్టించాడు. యిర్మీయా గ్రంథము 1వ అధ్యాయము 5వ వచనంలో గర్భంలో రూపించబడక మునుపే ఆయన మనల్ని ఎరిగి ఉన్నాడని, గర్భం నుంచి అడుగు బయట పెట్టక మునుపే మన ఎడల గొప్ప ప్రణాళిక కలిగి ఉన్నాడని చెప్తున్నాడు. యిర్మీయా గ్రంథము 29వ అధ్యాయం 11వ వచనంలో, నేను మిమ్మల్ని గూర్చి ఉద్దేశించిన సంగతులను నేను ఎరుగుదును, రాబోవు కాలమందు మీకు నిరీక్షణ కలుగునట్లుగా అవి సమాధానకరమైన ఉద్దేశములే కానీ హానికరమైనవి కావు అని చెప్తున్నారు.
ఈరోజు మీ జీవితం పట్ల మీకు అవగాహన లేదు, కానీ మిమ్మల్ని సృష్టించిన దేవుడికి మీ పట్ల ఒక ఖచ్చితమైన ప్రణాళిక ఉంది. ఇవాల్టి పరిస్థితులను బట్టి మీ పట్ల మీకు అవగాహన లేక మీరు కన్ఫ్యూజ్ అయిపోయి దేవుడు నన్ను వ్యర్థంగా సృష్టించాడని నువ్వు అనుకుంటున్నావేమో, కానీ నిన్ను సృష్టించిన దేవుని యొక్క ప్రణాళిక ఏమిటో తెలిసినప్పుడు నీవెంత శక్తివంతమైన వ్యక్తివో నువ్వు తెలుసుకుంటావు. ప్రియులారా, ఈ చెట్టు కొన్ని విషపు లక్షణాలను కూడా కలిగి ఉంటుంది. సరైన రీతిగా వాడితే ఇది ఔషధం, సరైన రీతిగా వాడకపోతే ఇది ఎంతో ప్రమాదకరమైన విషంగా కూడా పనిచేస్తుంది. అలాగే మనం కూడా మన పట్ల సరైన అవగాహన కలిగి మనల్ని సృష్టించిన దేవుని యొక్క ప్రణాళిక ఏంటో ఎరిగి ఆ ప్రకారం ముందుకెళ్ళినప్పుడు మనం దీవించబడి అనేకుల జీవితాల్లో దీవెనగా ఉంటాం. కానీ మన జీవితం పట్ల సరైన అవగాహన లేకుండా ఇష్టానుసారమైన మార్గాల్లో దేవుని ఉద్దేశాలను దాటుకొని పోయినప్పుడు మన జీవితం కేవలం మన పట్ల కాదు, కానీ ఇతరుల పట్ల కూడా ఒక నాశనకారిగా ఉంటుంది అనేటువంటి విషయాన్ని గుర్తుంచుకోండి. ప్రియమిత్రమా, దేవుడు సృష్టించిన శుద్ధ మొక్క కూడా అక్షరాలు రాయడానికి ఉపయోగపడుతుంటే, నీవు పిచ్చి మొక్కగా భావించినటువంటి ఈ చెట్టు కూడా ఎన్నో ఔషధ గుణ లక్షణాలను కలిగి ఉంటే, తన స్వహస్తాలతో రూపించినటువంటి నీవు ఎలాగ వ్యర్థుడవు అవుతావు? ఈరోజే వాక్యపు వెలుగులో నీ పట్ల దేవుడు కలిగి ఉన్న ప్రణాళికనేంటో తెలుసుకో. ఆ ప్రణాళికలో నిలవబడి జయ జీవితాన్ని పొందుకో. May God bless you.